మలక్పేట నియోజకవర్గంలోని సైదాబాద్ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ కొత్తకాపు Aruna Ravinder Reddy పర్యటించారు. సైదాబాద్ డివిజన్లోని ఎల్ఐసి కాలనీ, మాధవ్ నగర్ కాలనీలో పలు సమస్యలపై స్థానిక కాలనీ సంక్షేమ సంఘం మరియు మహిళలను పలు సమస్యలపై అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా డ్రైనేజ్, రోడ్డు వ్యవస్థలపైన మరియు తాగునీటి సమస్యలపై దృష్టి సారించామని, రాబోయే కాలంలో ఖచ్చితంగా పూర్తి శాశ్వత పరిష్కారానికి ప్రయత్నం చేస్తాను అని కార్పొరేటర్ తెలిపారు.
మాధవనగర్ కాలనీ పార్కుకు మా కార్పొరేటర్ గారు వచ్చినందుకు చాలా చాలా thanks. ఎందుకంటే ఇలా పర్సనల్గా వచ్చినందుకు ఉపయోగం మాకు జరిగేది ఏంటంటే, ఎవరి ఇబ్బందులు కష్ట సుఖాలు వాళ్ళకి చెప్పొచ్చు. వారు కూడా దానికి చూసి దాన్ని బట్టి మాకు ఏదైనా చేయటానికి అవకాశం ఉంటుంది అనుకుని మేము అనుకున్నాం. అలాగే జరుగుతుంది. మాకు చాలాసార్లు వచ్చారు, మా బాధలు చెప్తున్నాం, కొన్ని కొన్ని అవుతున్నాయి, ఇంకా జరుగుతాయి ముందు కూడా అని అన్నారు. చాలా సంతోషం వారు వచ్చినందుకు. అలాగే మా దగ్గర మిగిలినటువంటి మెంబర్స్ కూడా వాళ్ళకి ఉన్నటువంటి ఇబ్బందులు కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. కొన్ని ప్రాక్టికల్గా న్యాచురల్గా కూడా ఉన్న ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఎందుకంటే లెవెల్స్ ఆఫ్ the రోడ్స్ని బట్టి, సైట్ని బట్టి ఇవి కూడా కొన్ని కొన్ని ఉన్నాయి. మరి ప్లాంటేషన్, ఎవెన్యూ ప్లాంటేషన్ పెట్టారు. ప్లాంటేషన్ పెట్టేటప్పుడే చూసుకుని ఏ ప్లాంట్ పెట్టాలి, ఏ ప్లాంట్ వద్దని మీకు ఉండాలి. ఏదో ప్లాంట్ పెట్టేస్తున్నారు, అది ఏమన్నా బ్రాంచెస్ విపరీతమైన బ్రాంచెస్ వచ్చేసి లైటింగ్ కూడా కవర్ అయిపోతూ స్ట్రీట్ లైట్ కూడా డిస్టర్బెన్స్ వస్తూ ఉంది.
చాలా సంతోషం. ఈరోజు కార్పొరేటర్ గారు వచ్చి పాదయాత్ర చేశారు. లాస్ట్ వీక్లో ఎమ్మెల్యే గారు కూడా చేశారు. మా కాలనీకి కావాల్సిన ఫండ్స్ గురించి, మాకు కావాల్సిన ప్రాబ్లమ్స్ గురించి ఆయనతో కూడా చెప్పాము. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. అదేవిధంగా ఎమ్మెల్యే గారి తర్వాత కార్పొరేటర్ గారు కూడా వచ్చి పనులు ఎంతవరకు అవుతున్నాయి ఏంటి అనేది మమ్మల్ని అడిగి తెలుసుకున్నారు. చాలా సంతోషము. మాకు కొన్ని పనులు పెండింగ్ ఉన్నాయి. ఆ విషయం ఆమె దృష్టికి తీసుకుపోతే సానుకూలంగా స్పందించి మేము ఖచ్చితంగా ఎమ్మెల్యే సాబ్తో మాట్లాడి ఇద్దరం కోఆర్డినేట్ చేసుకొని వర్క్ చేస్తాము అని చెప్పి మాకు అష్యూరెన్స్ ఇచ్చారు.